Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో కనబడుతుంది పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అండి, త్రీ బిహెచ్కే ఫ్లోర్కి ఒకటి చెప్పిన లొకేషన్ మనకి పూల్బాగ్ వైపు వస్తుందండి. నార్త్ ఫేసింగ్, కొత్త కన్స్ట్రక్షన్, చాలా బాగుందండి. సో స్టార్టింగ్ ఎంట్రన్స్ మనకి దేవుడిమల గది. బయట ఏంటంటే ఓపెన్ ప్లేస్ టైప్లో ఇచ్చారు మనకి ఇదంతా టైల్స్, వాషింగ్ మెషిన్ టైప్ ఏదైనా పెట్టుకోవడానికి. కిచెన్. సో రెండు బెడ్రూమ్కి కామన్గా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ ఇది. థర్డ్ బెడ్రూమ్ ఇది. దీనికి అటాచ్ వాష్రూమ్. ప్రైస్ అనేది ఫిఫ్టీన్ ల్యాక్స్ చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది ఇది.